బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఆముదాల వలస టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ తన గన్మెన్లను వెనక్కి పంపారు. తనకు ఎవరి రక్షణ అవసరం లేదని ఆయన తెలిపారు. పైకి మాత్రం మంత్రి పదవి దక్కకపోయినా ఎలాంటి అసంతృప్తి లేదని చెబుతున్నా ఆయన కొద్ది రోజుల వరకు లోపల అసంతృప్తికి గురైనట్లు తెలుస్తుంది. కాళింగ సామాజిక వర్గానికి మంత్రి పదవి దక్కకపోవడంతో ఉత్తరాంధ్ర నేతల్లో కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూన రవికుమార్ మాత్రం త్వరగా బయటపడ్డారు. తనకు రక్షణగా గన్మెన్లు అవసరం లేదన్నారు కూన. తనకు ఎవరూ శత్రువులు లేరన్న ఆయన తన అధికారంలో ఉన్నప్పటికంటే ప్రతిపక్షంలోనే బలంగా పనిచేశానని, ప్రజల్లో నిత్యం ఉన్నానని తెలిపారు. తనకు గన్మెన్లు అవసరం లేదని వారిని తిప్పి పంపడంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. సాధారణ ఎమ్మెల్యేగా ప్రజలకు సేవ అందించడమే తనకు మంచిదని కూన రవికుమార్ చెప్పారు.
ఉండొచ్చు, ఉండడంలో తప్పు లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. దానికి సామాజిక వర్గం అనేది కొలమానం కాదు. ఈ జిల్లాలో జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి రణస్థలం వరకు అభిప్రాయం ప్రజల్లో ఉండొచ్చును. నేను మనకు సాధారణ శాసనసభ్యుడిగా వచ్చాను. కొన్ని వేలాది మంది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆమదాల చెట్టు చివరి వరకు కూడా వేలాది మంది అందరూ పాల్గొని పాల్గొన్నారు. అంటే దానికి ఏం అధికారం లేదు. ప్రజల మన్ననలు గెలవడానికి, ప్రజల మనసును గెలవడానికి పదవులు కాదు ప్రామాణికం, ప్రజాసేవే ప్రామాణికం. నాకు ఎప్పుడో చెప్పాను, మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, పదవుల కన్నా ప్రజలు ముఖ్యం. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసమే పోరాడాను. అంటే నేను రివ్యూ అప్పుడు నేను జిల్లాలో లేను. ఎందుకంటే పదిహేడవ తారీఖు నాడు నా చదువుకుంటున్నటువంటి మా అమ్మాయి వేరే దేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నంలో నేను తను తీసుకొని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బాంబే వెళ్ళాను. కాబట్టి నేను అక్కడి నుంచి తిరిగి నేను ఎయిటీన్త్కి చేరుకోలేకపోయాను జిల్లా. నైన్త్ నాకు ట్వంటీ ఎయిత్నే సెషన్స్ ఉండడంతో విజయవాడ వెళ్ళిపోయాను. అంతే తప్ప దానికి వేరే కారణాలు ఏం లేవు. మళ్ళీ రివ్యూస్ పెడితే తప్పనిసరిగా అటెండ్ అవుతాం, ఈవెన్ జిల్లా పరిషత్ మీటింగ్లు పెట్టి అటెండ్ అవుతాం. ఈ జిల్లా సమస్యల మీద, ఈ అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్స్ మీద తప్పనిసరిగా ప్రజా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తాం. ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యతను చేస్తాం.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము లైవ్ లో అందిస్తారు. రైట్ రాము, అటు ఏపీకి సంబంధించి మంత్రి పదవి దక్కకపో దక్కకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కూన రవికుమార్. అయితే దీనికి సంబంధించి ఆయన ఇప్పుడు గన్మెన్లను కూడా వద్దనడం కూడా మనం చూస్తున్నాం. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రత్న, శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించి కూడా మంత్రి అంటే కోన ఎమ్మెల్యే కూన రవికుమార్కి మంత్రి పదవి రాకపోవడంతో గత కొన్ని రోజులుగా కూడా ఆయన అలకవహించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కూడా మొత్తం మీద ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి పది నియోజకవర్గాల్లో కూడా ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థులతో కూడా గెల గెలవడం జరిగింది. శ్రీకాకుళం అది ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించి కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ముప్పై ఐదు వేల మెజార్టీతో తన సొంత మేనమామైన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంపై ముప్పై ఐదు వేల మెజార్టీతో కూన రవి గెలిచారు. అయితే శ్రీకాకుళంకి సంబంధించి కూడా ఖచ్చితంగా రెండు మంత్రి పదవులు వస్తాయని కూడా మొదటి నుంచి కూడా ప్రచారం జరిగింది. ఒకటి ఏపీ అధ్యక్షుడిగా ఉన్న మాజీ అధ్యక్షుడిగా ఉన్న తమ ఎవరైతే మన అచ్చెన్నాయుడికి, మరొకటి ఖచ్చితంగా ఆమదాలవలస నియోజకవర్గం సంబంధించి కూడా కూన రవికుమార్ ఇస్తారని అందరూ ఆశించారు. కానీ కూన రవికుమార్కి చివరి క్షణంలో మంత్రివర్గ విస్తరణలో భాగంగా కొన్ని సమీకరణ నేపథ్యంలో కూడా అధిష్టానం ఆయనకి టికెట్ ఇవ్వలేదు. కేవలం ఒక్క అచ్చెన్నాయుడికే మంత్రి పదవి ఇవ్వడం పట్ల కూడా కూన రవికుమార్ అప్పటి నుంచి కూడా కొంత స్తబ్దతగా ఉన్నారు. ఏ ఎటువంటి కార్యక్రమాలకు టీడీపీ కానీ లేకపోతే జిల్లాలో జరిగే ఆ సమీక్షా కార్యక్రమాలకు సంబంధించి కూడా ఆయన ఎక్కడ ఎటువంటి కాకపోవడం పట్ల కూడా దీనికి సంబంధించి ఆయన అలిగారు. ఖచ్చితంగా మంత్రి పదవి రాకపోవడం పట్ల కొంత అధిష్టానం మీద ఆయన కొంత అసంతృప్తిగా ఉన్నారనే వాదన అయితే బలంగా ఉంది శ్రీకాకుళం జిల్లాలో. ముఖ్యంగా చూస్తే ఆయనకి మొన్న రెండు రోజుల క్రితం ప్రభుత్వం ఆయనకి కూడా సెక్యూరిటీ కేటాయించింది. కేటాయిస్తే ఆయన వద్దు, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, నాకు ఆమదాలవలస నియోజకవర్గం నాకు ఎటువంటి థ్రెట్ లేదు, ఏమి ఏమీ లేదు, నాకు వద్దని చెప్పి ఆయన ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీని ఆయన తిప్పి పంపడంతో ఒక్కసారిగా కూడా ఇది ఖచ్చితంగా కూడా కూన రవికుమార్ అలక వహించారు. ఆయనకి మంత్రి పదవి ఇవ్వకపోవడం పట్ల కూడా ఈ విధంగా ఉన్నారని కూడా దీనికి ఒక బలం చేకూర్చటైంది. మొన్న పంతొమ్మిదో తేదీన జిల్లా పరిషత్ సమావేశం జరిగింది. జిల్లా పరిషత్ సమావేశానికి కూడా ఆయన రాకపోవడంతో మా కూన రవికుమార్కి మంత్రి పదవి రాకపోవడం పట్ల కూడా ఇది మరికొద్దిగా కూడా ఆయనకి అంటే మంత్రి పదవి రా రాకపోవడం పట్లే ప్రభుత్వానికి అంటే అధిష్టానానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ లేకపోతే పార్టీ కార్యక్రమాలకు సంబంధించి కానీ లేకపోతే ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఆయన అటెండ్ అవ్వట్లేదు అనే దానికి కూడా కొద్ది బలం చేకూరింది. అయితే దీనికి ముఖ్యంగా చూస్తే కూన రవికుమార్ లేదు, పంత పదిహేడో తేదీన తన కుమార్తె అమెరికాలో చదువుతుంది, తన కుమార్తెని డ్రాప్ చేయడానికి ముంబై వెళ్ళాననే కారణం చెప్తున్నారు. కానీ జిల్లాలో అయితే మాత్రం కాళింగ సమాజ వర్గం అధికంగా ఉంది, అరవై శాతం పైగా కాళింగ సమాజ వర్గం ఉంది. ఖచ్చితంగా కూడా సమీకరణలో భాగంగా ఒకటి అచ్చెన్నాయుడికి ఇచ్చిన రెండో మంత్రిగా కూడా జిల్లాకు సంబంధించి కూడా కూన రవికుమార్ ఇస్తారని అందరూ ఆశించారు. కాళింగ సమాజ వర్గానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈసారి మా సామాజిక సామాజిక వర్గానికి ఖచ్చితంగా కూడా ఒక మంత్రి పదవి వస్తుందని కూడా చాలా వరకు ఆశించారు. కానీ రాకపోవడం పట్ల ఇట కూన రవికుమార్తో పాటు కాళింగ సమాజ వర్గంలో కూడా తీవ్ర అసంతృప్తి అయితే నెలకొంది. మరోవైపు చూస్తే కూన రవికుమార్ బయటికి చెప్పకపోయినా సరే ఆయన తన బలం ఏంటో నిరూపించుకోవడానికి కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఆయన శ్రీకాకుళం రావడానికి ఎవరైతే అంతకుముందు కేంద్ర మంత్రిగా మంత్రి పదవి వచ్చిందా రామ్మోహన్ నాయుడు, మరోవైపు అచ్చెన్నాయుడు కూడా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు ఏ విధంగా అయితే జన జన సమీకరణ జరిగిందో అదే విధంగా కూడా ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా మంత్రి పదవి రాకపోయినా సరే శ్రీకాకుళం ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి ఆమదాలవలస రావడానికి రా ఇంచుమించుగా ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం దాటి పట్టింది. ఖచ్చితంగా కూడా ఆయన బయటికి చెప్పకపోయినా తనకున్న బలం ఇది, తనకు ఖచ్చితంగా కేటాయించాలనే విధంగా కూడా అధిష్టానానికి ఆయన సంకేతాలు పంపించే ప్రయత్నం అయితే చేశారు. మరోవైపు చూస్తే శ్రీకాకుళం జిల్లాలో కాళింగ సమాజ వర్గం మొత్తం అంతా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా మన సమాజ వర్గానికి అన్యాయం జరిగిందంటే కూడా ఇది అధిష్టానానికి చెప్పాలని కూడా వాళ్ళు శ్రీకా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి శ్రీకాకుళం ఆయన సొంత నియోజకవర్గం ఆమదాల వలస వెళ్ళేంత వరకు కూడా వేలాది మంది జన సమీకరణ చేశారు. ఎక్కడికక్కడ కూడా తమ్మినేని కూన రవికుమార్కి నీరాజనాలు పరికారు. అయితే కూన రవికుమార్ తనకి ఎప్పుడు కూడా ఎటువంటి తట్టలేదు. గతంలో కూడా నేను ప్రభుత్వ విప్పుగా ఉండేటప్పుడు కూడా నేను అప్పుడు ఫోర్ నాలుగు అంటే సిబ్బందిని ఇచ్చినా సరే నేను పంపించాను, అప్పట్లో ప్రభుత్వం అధికారులు లేదు కనీసం ఒక్కరినైనా ఉంచాలంటే ఒక్కరిని ఉంచాను తప్ప నాకు సిబ్బంది గురించి లేకపోతే పార్టీ అధిష్ అధిష్టానానికి సంబంధించి నాకు మంత్రి పదవి రాలేదని కూడా ఏం అనకలేదు, అదేం కాదు, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉంటానని ఆయన చెప్తున్నా సరే ఆయన మాత్రం ఖచ్చితంగా మంత్రి పదవి రాలేదని అసంతృప్తి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధిక అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా వైసీపీకి సంబంధించి బాధితులు అంటే ఇబ్బందులు పెట్టారు, అనేక విధాలుగా కూడా కూన రవికుమార్ ఇబ్బంది పెట్టారు.
Right Ramu,
ఆయన అధిక ఫస్ట్ రాష్ట్రంలో మొట్టమొదటిగా కూన రవికుమారే వైసీపీ ప్రభుత్వానికి బాధితుడిగా మారాడు. అటువంటి ఎన్నో కష్టాలు అనుభవించి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వ్యక్తికి ఆయన ఇంత చేశాను, నాకు కనీసం మంత్రి పదవి ఇవ్వలేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేయడం తన అనుయాయులతో కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఆయన అధిష్టానానికి తన సత్తా చూపించి కూడా ఒకటి అసంతృప్తి వ్యక్తం చేస్తూ సిబ్బందిని కాదంటూ, రెండు విశాఖపట్నం నుంచి ఆమదాలవలస వచ్చేంత వరకు కొన్ని వేల మందితో ఆయన ర్యాలీగా వస్తూ కూడా తన బలాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తారు. Ratna.
right, thank you Ramu.